బాపట్ల జిల్లా సమాచార లేఖను వింటారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సౌజన్యంతో డ్వాక్రా సంఘాల మహిళలకు నలభై కోట్ల రూపాయల నగదు చెక్కుల పంపిణీ, జిల్లాను పర్యాటక రంగంగా అభివృద్ధి పరిచేందుకు గాను పర్యాటక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి సమీక్ష, జిల్లాలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు తదితర అంశాలతో కూడిన బాపట్ల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. పర్యాటక ప్రాంతంగా బాపట్ల జిల్లాను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దిశగా అధికారులు కృషి చేయాలని పర్యాటక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ జిల్లా కలెక్టర్కు సూచించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో వివిధ శాఖల అధికారులతో పర్యాటక రంగం అభివృద్ధిపై సమీక్షించిన ఆయన జిల్లాను అభివృద్ధి చేసే క్రమంలో అవలంబించాల్సిన విధి విధానాలపై సుదీర్ఘంగా చర్చించారు. బాపట్ల జిల్లాలో పదవ తరగతి పరీక్షల నిర్వహణకు పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని, ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని regional joint director Lingeshwar Reddy సంబంధిత విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లా చీరాలలో జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షల నిర్వహణ ఏర్పాట్లపై పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లు, అధికారులు, రూట్ ఆఫీసర్లు, కస్టోడియన్లకు ఒక రోజు పాటు శిక్షణా సమావేశం ఆయన నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ అధికారి చిరంజీవి చౌదరి పిలుపునిచ్చారు. మార్టూరు మండలం బొబ్బేపల్లి గ్రామంలోని కొండ ప్రాంతంలో ప్రధాని మోడీ పిలుపు మేరకు అమ్మ పేరిట ఓ మొక్క పథకంలో భాగంగా బొబ్బేపల్లి కొండ ప్రాంతంలోని రిజర్వ్ ఫారెస్ట్ భూముల్లో ఆయన మొక్కలు నాటారు. భూగర్భ జలాల పెరుగుదలకు అంగన్వాడీ కేంద్రాల వద్ద ఇంకుడు గుంతలు నిర్మించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి తెలిపారు. భూగర్భ జలాల పెరుగుదలపై సంబంధిత శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ ఛాంబర్లో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో కలెక్టర్ వెంకట మురళి మాట్లాడుతూ జల వనరులు సంరక్షించడానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పారు. అద్దంకి నియోజకవర్గంలోని బలికురవ మండలం వైదాన గ్రామంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆలోచనలకు అనుగుణంగా గ్రామాలను అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. వైదాన గ్రామంలో యాభై లక్షల రూపాయలతో నిర్మించబోయే ముస్లిం షాదీఖానానికి ఆయన శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఇరవై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజ్ కాలువలను మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు. ఆర్థిక అసమానతలను క్షేత్రస్థాయిలో పారదోలేందుకు గాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాంకర్ల ద్వారా అందిస్తున్న ఆర్థిక రుణాలను లబ్ధిదారులు సద్వినియోగం చేసుకుని తద్వారా ఆర్థికంగా వృద్ధి సాధించాలని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. Regional Union Bank of India ఆధ్వర్యంలో బాపట్ల జిల్లాలోని యూనియన్ బ్యాంక్ శాఖల పరిధిలోని డ్వాక్రా సంఘాల మహిళలకు, చేనేతలకు, సూక్ష్మ, మధ్య, చిన్న తరహా వ్యాపారులకు రుణమేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కొండయ్య పొదుపు సంఘాల మహిళలకు నలభై కోట్ల రూపాయల విలువైన నగదు చెక్కులను పంపిణీ చేశారు. జిల్లాలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా వాణిజ్య వ్యాపార లావాదేవీలు నిర్వహించడానికి చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా స్థాయి కోఆపరేటివ్ డెవలప్మెంట్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ వెంకట మురళి అధ్యక్షతన జరిగింది. సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల వ్యాపార లావాదేవీలపై ఆరా తీశారు. ఇదే క్రమంలో సహకార సంఘాలను బలోపేతం చేయడానికి చర్యలు తీసుకోవాలన్నారు.
మహిళలు సమాజాన్ని వెన్నెముక లాంటి వారిని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రేపల్లిలో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి పార్థసారథి, రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్లు మాట్లాడుతూ మహిళలు పురుషుల కంటే ధీటుగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ఇంకనూ బాగా అభివృద్ధి చెందాలని, అందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని ఆయన తెలియజేశారు. బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డుడి ఆదేశాలతో పోలీసు అధికారులు అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలను కట్టడి చేయడానికి నిర్మానుష్యమైన ప్రదేశాల్లో నిఘా ఉంచడం కోసం డ్రోన్లను విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఈ క్రమంలోనే జిల్లాలోని చుండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మారుమూల ప్రదేశాల్లో పేకాట ఆడుతున్న జోదరులను డ్రోన్ సహాయంతో గుర్తించి పేకాట ఆడుతున్న పది మందిని అదుపులోకి తీసుకున్నారు. ప్రజా ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు పెద్దపీట వేస్తున్నారని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. అద్దంకి నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పదకొండు మంది నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన ఇరవై నాలుగు లక్షల రూపాయల నగదు చెక్కులను మంత్రి గొట్టిపాటి అందజేశారు. ఇదే క్రమంలో మరో ఐదుగురికి తక్షణ సహాయం కింద ఐదు లక్షల ఎల్ఓసి పత్రాలను ఆయన అందజేశారు. ఇప్పటి వరకు బాపట్ల జిల్లా సమాచార లేఖను విన్నారు. వ్యాఖ్యానం సమ్మిట స్వామినాథ్, బాపట్ల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.